భవానీదేవి భద్రమూర్తి. ఆవిడ అనుగ్రహం కావాలంటే భావన చేయాలి, భద్రంగా జీవించాలి. ఇలా భద్రమైన పద్ధతులతో అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉంటే ఆ భద్రమూర్తి వల్ల మనకు లభించేది భక్త సౌభాగ్యదాయిని. ఇది ప్రయోజనములండి. భవారణ్య కుఠారిక ఒక ప్రయోజనము, భక్త సౌభాగ్యదాయిని రెండవ ప్రయోజనం. భవానీ ఉపాసనా ఫలములు ఇవన్నీ కూడా. భక్త సౌభాగ్యదాయిని, భక్తులకు సౌభాగ్యములు ఇచ్చినది. భక్తులు అంటే ఏమిటి? నేను పెద్ద ఆలోచన తర్వాత చేద్దాం. భక్తులు అంటే ఆశ్రయించిన వారు, ఇది ప్రధానమైన అర్థం. ఆశ్రయించిన వారికి సౌభాగ్యం ఇస్తుంది. జ్యోతిని ఆశ్రయిస్తే వెలుగు వస్తుందండి, అవునా లేదా? అగ్ని ముందు నిలబడితే వేడి వస్తుంది, అమ్మ ముందు నిలబడితే శుభాలు వస్తాయి, అంతే. ఎవరు ఏదో అమ్మను ఆశ్రయిస్తే చాలు శుభాలు వస్తున్నాయి. అందుకు ఆశ్రయించిన వాళ్ళందరికీ సౌభాగ్యాలు ఇస్తుంది. అమ్మ విద్య పేరే సౌభాగ్య విద్య. ఆవిడ సౌభాగ్యానికి అధిదేవత. సౌభాగ్యము, సుభాగ్యము, సౌభాగ్యము. అందుకు ఎప్పుడూ కూడా మనకి మేలు కలిగించేటటువంటి భాగ్యములన్నీ ఆ తల్లే అనుగ్రహిస్తోంది గనక భక్త సౌభాగ్యదాయిని. అమ్మవారి భక్తులకి ఎప్పుడూ ఆపద లేదు. భక్తి కాకపోతే దౌర్భాగ్యం, భక్తులైతే మాత్రం సౌభాగ్యమే. అందుకే భక్త సౌభాగ్యదాయిని. అందుకు అమ్మవారు భక్తులకు సౌభాగ్యం ఇస్తుంది అని ఇక్కడ ఒక మాటను చూపించారని ఇక్కడ. అయితే ఇప్పుడు అమ్మవారు సౌభాగ్యాలు ఇవ్వాలంటే మనం ఎలా మారాలి? అయ్యా ప్రతివారు అనగలిగితే అమ్మవారు అలా చేస్తుందేమో. ఎలా మారాలి మనం? భక్తులుగా మారాలి. ఆ భక్తులుగా మారితే ఇంకేం కావాలండి? భక్తి ప్రియా భక్తి వశ్యా భక్తి గమ్యా భయాపహ. ఇక్కడ లలితా సహస్రాన్ని పరిశీలన చేసేటప్పుడు చాలా ఏకాగ్రంగా వింటున్నారు గనక కొందరికి చెప్తున్నాను. కొన్ని కొన్ని ఎలా సాధన చేస్తే అమ్మ లభిస్తుంది అనే దానికి సంబంధించిన మాటలు ఇస్తాడండి. అది పట్టుకోవాలి మనం. పట్టుకోగలిగితే అదొక విద్య అవుతుంది. అదొక దగ్గరికి తెచ్చుకుంటే ఆ సాధన మనం చేస్తున్నామా లేదా చెక్ చేసుకుంటే అందులో దిగిపోవాలి. ఇప్పటి వరకు వచ్చిన దాంట్లో మనకి సాధనకు సంబంధించిన ఒకానొక మాట వచ్చింది, సమయాచార తత్పర. అందుకు మన సమయాచారం కావాలి. ఇప్పుడు భక్తి, భగవంతుడిని పొందడానికి ప్రధానమైన సాధన భక్తే. మీరు ఎన్ని చేయండి, భక్తి లేకపోతే వ్యర్థం. ఎన్ని యజ్ఞాలు చేసినా కర్మ చేసినా భక్తితో చేయాలి. ఉపాసన చేస్తే భక్తితో చేయాలి. వేదాంత విచారణ చేసినా ఈశ్వర భక్తితో చేయవలసిందే. భక్తి లేకపోతే అన్ని దెబ్బతింటాయి. అంటే మిగిలిన వాటికి ఒక్కొక్క మాట చెప్తాడు, భక్తికి ఇన్ని మాటలు చెప్పాడండి. భక్తి ప్రియ, భక్తి వశ్య, భక్తి గమ్య, భక్త సౌభాగ్యదాయిని. మొత్తం 4 వాక్యాలు భక్తికి సంబంధించినవి చెప్పాడు. అందుకు అమ్మవారు లభించాలంటే భక్తి వల్ల అభివృద్ధి చెందాలి. అందుకు భక్తి అంటే ఆవిడికి ఇష్టం అండి. అందుకు భక్తి ప్రియా అంతేకాదు, భక్తి చేతనే ఆవిడ పొందబడుతుంది. భక్తి గమ్య, దీని ప్రక్కన భావనాగమ్య కూడా రాసుకోండి, సాధనకు సంబంధించిన అంశం. అందుకు భక్తి గమ్య, భక్తి ఆవిడకి ఇష్టమైనది, భక్తికి ఆవిడ దొరుకుతుంది. భక్తి వశ్య, ఇది ఇంకా గట్టి మాట అండి. భక్తికి లొంగిపోతుందిట. ఎంత గొప్ప మాట, భక్తికి లొంగిపోతుంది అమ్మ. అమ్మను ఎవరు వశం చేసుకోలేరండి, ప్రపంచాన్ని ఆవిడ వశం చేసుకుంటుంది. ఆవిడ వశం కావాలంటే భక్తుడికి లొంగిపోతుందిట. పిల్లాడు అమ్మ అది పెట్టు ఇది పెట్టు అని అడిగితే అమ్మాయి పట్టించుకోదు. పెట్టవే అని గట్టిగా ఏడ్చాడు అనుకోండి, లొంగిపోతుంది తల్లి. పిల్లవాడి ఏడుపుకి తల్లి ఎలా లొంగుతుందో భక్తుడి భక్తికి అమ్మవారు అలా లొంగిపోతున్నారండి. అలా లొంగిపోతుంది భక్తి వశ్యా, భక్తుడికి లొంగిపోతుంది. ఆ మాట శివుడు అంతటి వాడు అన్నాడు, నన్నేం చేయమంటారయ్యా, మీరు తపస్సులు చేయండి, యజ్ఞాలు చేయండి, యాగాలు చేయండి, జపాలు చేయండి, కర్మలు చేయండి, నేను లొంగను. నువ్వు ఎంత హఠం బిగిస్తావో నేను అంత హఠమైపోతా, నేను లొంగను. నువ్వు నాపై అమాయకంగా నమ్మకం పెట్టుకున్నావనుకో, శ్రద్ధ, వెంటనే లొంగిపోతాను అన్నాడు. నా కర్మణ నా తపసా న జపైర్న సమాధిభి శ్రద్ధా మయ్యస్తి చేత్ పుంసాం ఏన కేనాపి హేతునా వశ్య స్పృశ్యశ్చ దృశ్యశ్చ పూజ్య సంభాష్య ఏవచ. ఒక్కసారి శ్రద్ధ, శ్రద్ధ అంటే నమ్మకం. ఆ నమ్మకంతో ప్రేమగా పట్టుకున్నామా భగవంతుణ్ణి, దానికి లొంగిపోతాట. వాడితో మాట్లాడతాడు, వాడితో కబుర్లు చెప్తాడు, ఎన్ని కాదు. అందుకే భక్తి కలిగితే వశ్యమై ఏది చెప్పినా చేస్తట. అందుకే భక్త పరుడైన శ్రీరామ భద్రమూర్తి త్యాగరాజెట్టులాడించి అట్టులాడే అన్నారు విశ్వనాథ్ వారు. రామచంద్రమూర్తి ప్రపంచాన్ని ఆడిస్తట, అలా రామచంద్రమూర్తిని త్యాగరాజు ఆడించేటండి. లేకపోతే ప్రపంచాన్ని తిప్పే కృష్ణ పరమాత్మని చప్పట్లు కొట్టి ఆడించారు గోపికలు. ఎందుకు? భక్తికి లొంగిపోతాడు. భక్తికి ఏం కావాలన్నా చేస్తారట. ఏమండి, అమ్మవారికి నామరూపాలు ఉండవు కదా, భక్తుల కోసం ధరిస్తారు ఆవిడ. అమ్మవారి నైవేద్యాలన్నీ తింటారా? భక్తుల కోసం తింటారట. మొన్న బృందావనం వెళ్ళినప్పుడు ఒకరు యోగి అక్కడ కనబడ్డాడండి. ఆశ్చర్యం. ఆయన గురువు గారి గురించి చెప్తున్నాడు. ఆయన అమ్మవారి కాళీదేవికి నైవేద్యాలన్నీ పెట్టి మాట్లాడుతూ ఉంటాడట. మంత్రం లేదు, తంత్రం లేదు, నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు. మరి పరమహంస రామకృష్ణ పరమహంస పుట్టిన నేల నుంచి వచ్చిన యోగి అతను. అంతా అయిన తర్వాత పెట్టిన నైవేద్యాలు ఒక్కటి ఉండవు. మొత్తం కూర్చుని ఆయన కబుర్లు చెప్తూ అమ్మవారు ఆరగించేట. ఇప్పటికి జరుగుతున్న కదా, ఏం చెప్తారో చెప్పండి. ఇక్కడ మనకెందుకయ్యా అమ్మ కనబడట్లేదు? లోపమిదే, లోపమిదే. భక్తి, భక్తి అది ఉంటే ఎంత లొంగిపోతుందన్న దానికి ఆ మాటను ఎంత చక్కగా వశిన్యాది భక్తులు చక్కగా గుద్దు గుద్దు చెప్తున్నారండి. భక్తి ప్రియ, భక్తి వశ్య, భక్తి గమ్య, భక్త సౌభాగ్యదాయిని. అది కావలసిందండి. అందుకు భక్తులకు కావలసిన సౌభాగ్యములు ఇస్తాయి. అమ్మవారిని నమ్మిన వారికి సౌభాగ్యానికి లోటు లేదు, తప్పకుండా తల్లి అనుగ్రహిస్తుంది. ఆ లోటు లేని సౌభాగ్యం కావాలి అంటే నీలో లోటు లేని భక్తి అభివృద్ధి చెందాలి. ఎంత భక్తి చూపిస్తే అంత. సూర్యకాంతి ఉంది, తలుపుకు నువ్వు పెట్టిన రంధ్రం బట్టి నువ్వు ఎంత చూడగలిగితే అంత. కొందరు రంధ్రంలోంచి సూర్యకాంతి చూస్తుంటారు, వాడికి అంతే ప్రాప్తం. కొందరు కిటికీలోంచి చూస్తారు, అంతే ప్రాప్తం. కొందరు తలుపు తెరుచుకుని బయటకు వస్తారు, వాళ్ళకి అంతా ప్రాప్తం. అలాగే హృదయాలు తెరిచిన భక్తికి భగవంతుడు సంపూర్ణంగా ప్రాప్తం అవుతాడు. అందుకు భక్తి ప్రియ, భక్తి వశ్య, భక్తి గమ్య, అది కావలసింది. అయితే భక్తి అంటే ఏమిటి మరి చెప్పలేదు ఇంతవరకు. భక్తి అనగా ఒక మాట చెప్పుకుని ఆశ్రయించుట. భద్య సేవాయాం అనే ధాతువు నుంచి భక్తి అంటే అర్థం. కానీ భక్తి అంటే ఒక్క మాట చూడండి, ధృతస్య భగవద్ధర్మాత్ ధారావాహికతాం గత సర్వేషే మనసో వృత్తి భక్తిరిత్యభిధీయతే. భక్తి గురించి ఒక్క పూటలో జరిగేది కాదు, దానికి మహాశాస్త్రాలు ఉన్నాయి. పరమాత్మ యందు ప్రేమయే భక్తి అన్నాడు నారద మహర్షి. పరమాత్మ యందు అనురాగమే భక్తి అన్నాడు శాండిల్యుడు. సా పరానురక్తి ఈశ్వరే, రెండో అర్థం ఒకటే. అనురాగము లేని మనసున సుజ్ఞానము రాదు అంటారు త్యాగరాజ స్వామి వారు. పరమాత్మపై అనురాగం ఉండాలండి. ఆ అనురాగం, అను ఎడతెగని, రాగము ప్రేమ, ఎడతెగని ప్రేమ అన్నాడు. ఎలా వెళ్ళాలయ్యా అంటే భగవద్ధర్మాత్, భగవద్ధర్మముల యందు చూడండి, భగవద్ధర్మముల యందు మనస్సు అతి వేగంగా ఆగకుండా ప్రవహిస్తే దాని పేరు భక్తి. మళ్ళీ చెప్పనా, భగవద్ధర్మముల యందు మనస్సు అతి వేగముగా ఆగకుండా ప్రవహించినప్పుడు దాని పేరు భక్తి. భగవద్ధర్మములు అంటే భగవత్ కథలు వినడం, భగవన్ నామం పలకడం, భగవత్ పూజ చేయడం, భగవద్ విషయములు ఏ విధంగా మన తలంపుకొచ్చినప్పటికీ కూడా మనస్సు వెంటనే స్పందించిపోయి ఆనందంగా పరిగెత్తాలట. ఒక్కొక్కరికి ఒక్కొక్క విషయం మీద ఉత్సాహం, భాగవతుడికి భగవంతుడి ఉత్సాహం. అందుకే నరసింహస్వామి అడుగుతాడు ప్రహ్లాదుణ్ణి, నీకేం కావాలయ్యా అని. ఏం లేదయ్యా, యా ప్రీతి రవివేకానాం విషయేష్వనపాయిని. అవివేకులకి విషయముల మీద ఎంత ప్రీతి ఉంటుందో నాకు నీపై అంత ప్రీతి ఉంటే చాలయ్యా అన్నాడు. ఎంత బాగా చెప్పాడు చూడండి. ఇటుదటు తిరిగితే చాలు, కానీ అంత తేలిగ్గా తిరగదు. ప్రపంచం వైపు తిరిగే మనస్సుని పరమాత్మ వైపు తిప్పడం మహా కష్టం. పెసరట్టు తిరగేసినంత తేలిక కాదు అది, అది మహా కష్టం. అందుకే ధృతస్య భగవద్ధర్మా ధారావాహికత గత సర్వేషే మనసో వృత్తి భక్తిరీత్య విధీయతే. ఎన్నో నిర్వచనాలున్నా ఇది చాలా సమంజసమని దీన్ని ఎంచుకుని మనం ఇక్కడ చెప్పుకున్నాం. అటువంటి భక్తి కలిగితే అమ్మ వశ్య. ఇక్కడ చెప్పేటప్పుడు మీకు అమ్మవారు అంటే ఏమిటో చెప్పారు, ఆవిడ ఉపాస్య రూపాలు చెప్పారు, దాని ప్రధానమైనది భావన కావాలన్నారు, ఆ భావన భక్తితో చేయాలని చెప్పారు. ఇంత చక్కగా సాధన చూపిస్తున్నారు. అలాంటి భక్తి కలిగితే ఏమొస్తుందండి? భయాపహ, వెంటనే భయాలు పోగొడుతుంది. భయం అంటే దానికి ఎన్ని చెప్పగలం, ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కటి భయం. మూడే రకాల భయాలని చెప్పాడు, ఇంకోటి లేదుట. మన శరీరానికి వచ్చే రోగాలు రుష్లు వల్ల భయం ఒకటి, దీనికి ఆధ్యాత్మిక భయం అని అంటారు. అలాగే పక్కవాడి వల్ల, పురుగు పుట్ర వల్ల, బయట వాటి వల్ల, జీవుల వల్ల వచ్చే భయం అంతా కూడా ఆది భౌతిక భయం.
ఇది కాకుండా హఠాత్తుగా భూకంపము, తుఫానో, వరదలో, కుంభవృష్టో ఇట్లాంటివి కలిగితే అది ఆది దైవిక భయం. ఈ మూడు రకాల భయాలు, ఈ మూడు రకాల భయాలు పోగొట్టగలిగే శక్తి అమ్మవారికి ఉందండి. అందుకు భయాపహ, ఈ మూడు రకాల భయాల్ని పోగొట్టున్నది. గట్టి మాట మరొకటి చెప్తాను, ఆవలించే వారికి నిద్ర వచ్చే మాట. అది అసలుది. మరి అసలుది వచ్చిందంటే అదే వస్తుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మరింత ఏకాగ్రంగా వింటాను, మరి ఏం లేదు, హాస్యము కాదు, ఎత్తి పొడుపు కాదు, విషయం ముఖ్యమైనది కనుక. భయం అంటే ఏమిటో వేదం చెప్పింది. ద్వితీయాద్వై భయం భవతి, రెండవ దాని వల్లే భయం కలుగుతుంది అని చెప్పిందండి. అది అవునా లేదా? రెండవది ఉంటేనే భయం. ఒక ఆయన అన్నట్టు నేనున్నాను ఏం భయపడకండి, నా భయం అదేనయ్యా అన్నట్టు వాడు. పక్కన వాడు ఉంటేనే భయం, అసలు ఎవరూ లేకపోతే అదే భయం. ఎందుకు? ఎవడో వస్తాడని. అప్పుడు కూడా రెండవ దాని వల్లే భయం. కనుక సృష్టిలో రెండవది ఒకటి ఉందంటేనే భయం అంట. రెండవది లేదు, ఉన్నది నేనే అంటే ఎంత హాయి ఉంటుందండి. కనుక రెండవది లేదు, ఉన్నది ఒక్క పరమాత్మే అని అంటే ఎంత ధైర్యంగా ఉంటుందో. మరి నీరు నిప్పు అవి కూడా పరమాత్మే. కనుక ఉన్నది ఒకే పరమాత్మ అనుకుంటే వాడు ఎంత ధైర్యంగా ఉంటాడు, ప్రహ్లాదుల్లా ఉంటాడు. అందుకే నీటిలో తోసినా నిప్పులో పడినా ఏమీ బాధపడలేదు. ఎందుకు? ఉన్నదొక్కడే. నిర్భీకుండు ప్రశస్త భాగవతుడు నిర్వైరి. భయం అనేది లేదండి వాడికి. అందుకే దైవీ గుణాల్లో మొదటిది అభయం, సత్వ సంశుద్ధి. మొదలు పెట్టాడే లేదా భగవద్గీతలో? అభయం అంత గొప్ప విషయం. అభయం అంటే అద్వైతమేవా అభయం. ద్వైత భ్రాంతి ఉన్నంతకాలం భయం ఉంటూనే ఉంటుంది. ద్వైత భ్రాంతి తొలగాలి, ఉన్నది ఒకటే పరతత్వం అమ్మ అని తెలియాలి. ఆ స్థితి నీ కలగాలి అంటే అమ్మ దయ ఉండాలి. అమ్మ దయ ఉంటేనే ఈ ద్వైత భ్రాంతిని తొలగించి అద్వైత సిద్ధి అయినటువంటి మోక్ష జ్ఞానాన్ని అనుగ్రహిస్తున్నది. ఇది భయాపహ అనే దానిలో పరమార్థం. అదే ప్రధానికి రెండు అర్థాలు చెప్తున్నా, వ్యవహారార్థం, ఉపాసనార్థం, పరమార్థం. మూడు అర్థాలు ప్రధానాల్లో ఉన్నాయి, పట్టుకోండి. ఇక్కడ భయాపహ అన్నారు ఇక్కడ. అందుకే అరణ్యే రణే శత్రు మధ్యే, ఎక్కడున్నప్పటికీ కూడా అమ్మను ఒక్కసారి తలుచుకుంటే చాలండి. నిజంగా కూడా అది భౌతికంగా కూడా అడవుల్లో వెళ్ళిపోతుంటే ఒక్కసారి అమ్మా అన్నామనుకోండి, వెంటనే కాపాడుతుంది తల్లి. ఆవిడ పని. అందుకే శరణ్యే నమస్తే శరణ్యే శివే సానుకంపే నమస్తే జగత్కారిణే విశ్వవంద్యే నమస్తే జగద్వ్యాపికే విశ్వమూర్తే నమస్తే జగత్తారిణీ విశ్వరూపే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే త్రాహి దుర్గే త్రాహి దుర్గే. ఆ తల్లిని అలా ఆశ్రయిస్తే అన్ని భయాలు పోగొడుతుంది. అందుకే ఆపది కిం కరణీయం స్మరణీయం చరణకమలమంబాయా తస్మరణం కిం కురుతే బ్రహ్మాదీనామపి కింకరీ కురుతే. అందుకే అమ్మవారు భయాపహ శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయిని. ఆవిడ శాంభవి. ఇప్పుడు తర్వాత నామం శాంభవి అన్న భవానీ లాంటిదే. శంభుని శక్తి శాంభవి. ఈ మాటలన్నీ గుర్తుపెట్టుకున్న భవానీ, శివ, భవాని, శాంభవి. ఇప్పుడు వచ్చింది కదా శాంభవి. ఇది చాలా గొప్ప విషయం అండి, శాంభవి స్థితి. భవాని అంటే ఇందాక మనం సహస్రార స్థానంలోంచి అమృత ప్రవాహమే భవాని అన్నాం, జలస్వరూపమని. పట్టుకున్నవాడు పట్టుకున్నారు కదా. ఇప్పుడు శాంభవి దగ్గరికి రండి. శాంభవి అంటే శంభుని శక్తి. శంభు శబ్దానికి అర్థమే శాంభవికి చెప్పుకోవాలి. శంభు అంటే శుభములు కలిగించువాడు, శుభములకు మూలమైన వాడు, శాంతికి మూలమైన వాడు శంభు. నమ శంభవేచ మయోభవేచ. అందుకు ఆ శంభుని యొక్క శక్తి అంటే అందరికీ సుఖాన్ని, శాంతిని, శుభాన్ని ఇచ్చేది. ఇది అర్థం. సుఖము, శాంతి, శుభము ఇచ్చే తల్లి. అందుకే శాంభవి అంటే చాలు మనకి కలిగిస్తున్నది. ఇక శాంభవి అనేది మొత్తం ఇప్పుడు చెప్తున్న నామములన్నింటికి కలిపి శాంభవి విద్య అని పేరు. శాంభవి యొక్క విద్య పేరండి ఇది. ఇక్కడ శాంభవి విద్య అంటే సామాన్యం కాదు. శాంభవి అంటే చూపిస్తున్నారు అంతర్లక్ష్యం, బహిర్దృష్టి, నిమేషోన్మేష వర్జిత ఏషాసా శాంభవి ముద్ర సర్వతంత్రేషు గోపిత. శాంభవి స్థితి అంటే ఏమిటో తెలుసా? పరమాత్మతో తాదాత్మ్యం చెందిపోయిన యోగికి తెలుస్తుందట. వాడి మనస్థితిని శాంభవి ముద్ర అంటారు. శాంభవి అంటే అంతర్లక్ష్యం, బహిర్దృష్టి. ఇది చూపించాడు. వాడు లోకంలో అందరినీ చూస్తున్నట్టు కనబడుతూ ఉంటాడట, కానీ వాడు అసలు దృష్టి మాత్రం లోపల ఉంటుందట. లోపలున్న పరమాత్మ వైపే దృష్టి ఉంచుతాడు, ప్రపంచాన్ని సాక్షిభూతంగా చూస్తూ ఉంటాడు. ఆ స్థితిని శాంభవి స్థితి అని అంటారట. ఇంకేమిటి చూడండి ఇక్కడ, ఆ స్థితిలో ఏ బ్రహ్మానుభవం వాళ్ళలో ఉన్నదో ఆ బ్రహ్మానుభవ రూపమైన ఆనందానికి శాంభవి అని పేరు. అనగా యోగి సమాధిలో పొందేటటువంటి పరబ్రహ్మానందమే శాంభవి. ఆ స్థితిలో ఉంటాడు కనుక జగత్తుని సాక్ష్యంగా చూస్తాడు. అది ఇక్కడ అంతర్లక్ష్యం బహిర్దృష్టి శాంభవి ముద్ర. ఇది శాంభవి శారదారాధ్య ఇక్కడ చూపిస్తున్నాడు. ఇది కూడా సాధనల్లో రాసుకోవాలి. భక్తి గమ్య భక్తి ప్రియ దగ్గర శారదారాధ్య లాక్కెళ్ళండి. చిట్ట చివరికి మీ పరిశోధన నాకు కనబడాలి. ఇదిగో ఇంత చూపించాం, ఎక్కడెక్కడ సూచన ఇస్తూనే వెళ్తున్నాం. శారదారాధ్య అనగా శారదాదేవి చేత ఆరాధింపబడుతున్నది. ఇది ఒక అర్థం. శారద అంటే ఏమిటండి? పలుకులు, జ్ఞానములు, ఇంతే అర్థం. ఇక్కడ ఒకానొక మూర్తి అని మాత్రమే కాదు, అన్ని పలుకుల చేత అన్ని జ్ఞానముల చేత ఆరాధింపబడుతున్నది ఆ తల్లి. ఇప్పుడు స్తోత్రం చేయాలంటే వేద మంత్రాలు వాడతాం. మంత్రములు, స్తోత్రములు ఇవన్నీ శారదలు కావు, జ్ఞానములు. అలాంటి అన్ని జ్ఞానముల చేత అన్ని పలుకుల చేత ఆరాధింపబడుతోంది కనుక శారదారాధ్య. అంతేకాదు, శారదలు అంటే వశిన్యాది వాగ్దేవతలందరినీ కలిపితే శారదా శక్తులు, వాళ్ళ చేత పూజింపబడుతోంది కనుక శారదారాధ్య. అంతేకాదు, శరత్కాలములో ఆరాధింపబడేది శారదారాధ్య. అమ్మవారిని ఎల్లవేళలా ఆరాధించాలి కానీ ప్రధానంగా శరత్కాల ఆరాధన ప్రధానం.
సంవత్సరం అంతా ఆరాధించిన ఫలం శరత్కాల ఆరాధనలో వస్తుందట. అది ముఖ్యం. అందుకే సంవత్సర ఆరంభంలో అమ్మవారిని ఆరాధన చేయాలి. అందుకే వసంత నవరాత్రులు, శారదా నవరాత్రులు. నక్షత్ర రీత్యా లెక్క వేస్తే శారదా నవరాత్రులు. ఎందుకంటే మొదటి నక్షత్రం అశ్విని నక్షత్రం కదా. అశ్విని నక్షత్రంతో మొదలయ్యేది ఆశ్వీజ మాసం. అందుకు అప్పటి నవరాత్రులు చాలా ప్రధానం. వేదం కూడా ఈ లెక్కను తీసుకుందండి. శరత్తుతో సంవత్సరాన్ని లెక్క పెట్టడం వేద సంప్రదాయం, అవునా లేదా? జీవేమ శరదశతం, నందామ శరదశతం, మోదామ శరదశతం అని చెప్పాడు. వసంతములు అని చెప్పలేదు, శరత్తులని చెప్పింది. అసలు వసంత లక్షణ శరత్ లక్షణములు ఇంచుమించు ఒకేలా ఉంటాయి వాతావరణంలో సమశీతోష్ణ స్థితి ఇత్యాదులు. అందుకే శరత్కాలమునందు ఆరాధించబడే దేవత శారదారాధ్య. అయితే ఎప్పుడైనా కాలము అంటే బయటున్న టైం, సీజన్ అని మాత్రమే కాదండి. ఎవరి మనస్సుకి శారదా అనబడే స్థితి ఏర్పడుతుందో వారి పూజ అమ్మవారు స్వీకరిస్తారు. శారదారాధ్య, ఇది చాలా ముఖ్యం. అన్ని కాలము లోకము అంటే బయట ఉండే స్పేస్ అండ్ టైం కాదు, నీ స్టేటస్, నీ లెవెల్ ఆఫ్ మెచ్యూరిటీ. నువ్వు సాధనలో ఏ స్థితిలో ఉన్నావో దాన్ని బట్టి నీ ఋతువు ఏంటో చెప్పచ్చు. నువ్వు ఎప్పుడు శరదృతువులో ఉంటేనే అమ్మవారి పూజ చేయి. చలి ఋతువు అంటే జడత్వం. ఆ ఉపన్యాసాల దగ్గర కూర్చోబెట్టినా నిద్రపోతూ ఉంటారు వాళ్ళు, వీళ్ళు జడత్వం అవన్నీ. ఇక చైతన్యం అది శరదృతువుకున్న విశేషం. అక్కడ ఎలా ఉంటుందో చూడండి, శరత్కాల ప్రత్యేకత పరిశీలిద్దాం. అప్పటి వరకు వర్షాల వల్ల వాటి వల్ల బురద ఏర్పడుతుందట జలములందంతటా. నేల నీరు నింగి బురదమయమైపోతాయి. అందుకే ఆ సమయంలో చాతుర్మాస్యములు ఎక్కడ కదలకుండా ఉంటారు. శరదృతువు వచ్చిన తర్వాత ఈ బురదంతా అడుగంటిపోతుంది, తేటదనం ఏర్పడుతుంది. నింగిలోని అదేవిధంగా నేలలోని నీటిలోని కూడా తేటదనం ఏర్పడుతుంది. అదే శరదృతువు అంటే తేట ఋతువు అని. బురదనంతటినీ కాలుష్యాన్నంతటినీ నివారింపజేసే ఋతువు అది. శృణాతి హినస్తి ఇతి శరత్ అన్నారు ఇక్కడ. ఇటువంటి మాలిన్యాల్ని కాలుష్యాల్ని పోగొట్టేది శరత్. అంటే రజోగుణం, ఇదే బురద అంటే. రజోగుణ తమో గుణాలు కలిసిపోతే బురదటండి. ఆ రెండు దిగిపోవాలి, అప్పుడు తేటదనం వస్తుందట. ఆ తేటదనం అంటే శుద్ధ సత్వగుణం. అలాంటి శుద్ధ సత్వగుణం దీన్ని ప్రసన్న భావము అంటారు. కనుక శారద అంటే ప్రసన్న భావము. ప్రసన్న భావం ఎవరికి ఉంటుందో వారి ఆరాధనే సత్యమైన ఆరాధన. వారి ఆరాధన అమ్మవారు అందుకుంటున్నారు. అందుకు అప్రసన్నుడు ఆరాధన చెయ్యరాదు. అప్రసన్నత ఉంటే మానేయండి. అందుకని ఎప్పుడు పూజలు మానేసిందండి ఒక ఆవిడ, కానీ ప్రసన్నత తెచ్చుకునే ప్రయత్నం చేయలేదు. ప్రసన్నత తెచ్చుకోవాలి. ప్రసన్నతా గుణం, దీన్ని ప్రసాద గుణము అని అంటారండి. మన ప్రసాద సౌమ్యత్వం ఎక్కడిది వాక్యం? ఎక్కడిది? భగవద్గీతలో మానసిక తపస్సు అంటే ఏంటో చెప్తున్నాడు. మన ప్రసాద సౌమ్యత్వం, మనస్సు ప్రసన్నతా భావం ఉండాలి, వికారాలు ఉండకూడదు. ఆ ప్రసన్నతా భావమే శరత్, ఆ స్థితి శారద. అలాంటి స్థితిలో ఉన్న వారి చేత ఆరాధింపబడుతుంది కనుక శారదారాధ్య. ఇది దీని యొక్క అసలైన అర్థం. అందుకు శారదారాధ్య శర్వాణి శర్మదాయిని. ఈవిడ శర్వాణి. శర్వాణి అంటే శర్వుడి భార్య శర్వాణి. శర్వుడు అంటే శివుడు. అంత సందేహం ఎందుకు? శివుడు. ఈయన పని ఏమిటయ్యా అంటే శృణాతి సంహార సమయే సంహరిత సంహారీతి సకలా ప్రజా ఇతి శర్వ. సర్వ జగత్తుని తనలో లీనం చేసుకునేవాడు శర్వుడు. చూడండి, భవ అంటే జలం, అది అన్నిటిని పోషిస్తున్నది. శర్వ అంటే అన్నిటిని లయం చేస్తున్నది. అందుకే ఇక్కడ శర్వుడు అన్నప్పుడు సర్వమును తనలో లయం చేసుకునేవాడు. అందుకే భూమి ఎందే పుట్టి భూమి ఎందే పెరిగి భూమి ఎందే అన్ని లయమైపోతుంటాయి, అవునా లేదా? అందుకే శర్వుడు అంటే భూమి రూపంలో ఉన్న శివుట్ట. జల రూపంలో ఉన్న శివుణ్ణి భవుడు అంటారు, క్షితి రూపంలో ఉన్న శివుణ్ణి శర్వుడు అంటారు. శర్వాయ క్షితిమూర్తయే నమః. అందుకే ఆ భూరూపంలో ఉన్నటువంటి శివుని యొక్క పత్ని, అందుకే ఈవిడ శర్వాణి. శర్వుని శక్తి శర్వాణి అని. అలాగే శర్వుని భార్య, ఈవిడ పేరేంటో తెలుసా? భవుడి భార్య అయిన భవానీ పేరేమని చెప్పాం? ఒక్కరు చెప్పినా సంతోషిస్తా. ఉషా, ఉషా, ఉషా. ఇక్కడ ఈవిడి పేరు చూడండి, సుకేశి. ఈవిడ అష్టమూర్తుల్లో శర్వుడి భార్య పేరు సుకేశి కచ్చతి పత్ని అని వివరిస్తున్నారు ఇక్కడ. అటువంటి ఆ తల్లి శర్వుడి భార్య శర్వాణి అంటే శివునికి అభిన్న శక్తి. ఇప్పుడు శాంభవి, శర్వాణి, భవాని మూడు చూశారు కదా, అలా గుర్తుపెట్టుకోండి. ఈ తల్లి శర్మదాయిని, శర్మము అంటగా సుఖము. శర్మదాయిని అంటే సుఖమును ఇచ్చున్నది. శర్మ అంటే సుఖమని అర్థంట. అంటే ఏ సుఖాన్ని శర్మనాలి అది కూడా తెలియాలి. ఇంద్రియ సుఖములు కాకుండా ఇంద్రియాతీతమైన జ్ఞానానందమును శర్మ అంటారు. జ్ఞానము ద్వారా దొరికే ఆనందమే నాకు ప్రధానము అని ఎవడు జీవిస్తాడో వాడి శర్మ. కొందరికి శర్మ ఉపనామంగా ఉంటుంది కదా చివరికి, దాని అర్థం ఏంటి? శర్మని పెట్టారెప్పుడు ఆ పేరుకు అర్థం తెలుసుకోవాలి. ఏంటి? భౌతిక సుఖాలు నాకు ప్రధానం కాదు, భౌతికంగా సుఖపడ్డము ప్రధానం కాదు, సాధనతో అంతర్గతమైన ఆ బ్రహ్మానందమును పొందాలి, ఆ ఆనందమే నా లక్ష్యమని ఎవడైతే ఉన్నాడో, ఆ పరబ్రహ్మ జ్ఞానాన్ని పొందుతూ ఎవడు ఆనందిస్తున్నాడో వాడు శర్మ. అందుకు శర్మము అనగా పరబ్రహ్మానందము, ఇంద్రియాతీతమైనటువంటి జ్ఞానానందము. ఆ జ్ఞానానందము ఇచ్చే తల్లి శర్మదాయిని. ఎవరికి ఇస్తుంది? శర్మలకే ఇవ్వదు, అందరికీ ఇస్తుంది. ఎవరు భక్తులు ఆరాధిస్తారో వాళ్ళందరికీ శర్మదాయిని శాంకరి. ఆవిడే శాంకరి. శంభుని భార్య శాంభవి, శర్వుని భార్య శర్వాణి, భవుని భార్య భవాని, శంకరుని భార్య శాంకరి. శంకర ఎంత మధురమైన నామం అండి. ఎవరికైతే శుభము సుఖము కావాలని రాసి పెట్టిందో వాడికి శంకరనామం నచ్చుతుంది. శం అంటే శాంతము, సుఖము, శుభము. దానికి మూలమైన వాడు శంభుడు, దాన్ని కలిగించేవాడు శంకరుడు. దానికి మూలం ఆయనట, కలిగించేవాడు ఆయన శంకరుడు. ఆ శంకరుని శక్తి శాంకరి. ఇంకేం కావాలంటే మనకి శాంకరి అని నమస్కారం చేసుకుంటున్నాం. ఈ శాంకరి ఆ తల్లి శ్రీకరి. మళ్ళీ శాంకరి శ్రీకరి. శం అంటే సుఖం శాంతి అన్నాం, శ్రీ అంటే ఐశ్వర్యం. ఐశ్వర్యములన్నీ కలిగించే శక్తి శ్రీకరి అని చెప్పబడుతున్నది. అనగా శ్రీ అనగా లక్ష్మి, అన్ని రకాల లక్ష్ములను ఇచ్చే శక్తి శ్రీకరి. ఇంకేం కావాలి? లలితాదేవి ఉపాసన ఎప్పుడు చేయాలి? ఎప్పుడు ఐశ్వర్యాలు కావాలనిపిస్తుందో అప్పుడే చేయాలి. ఎప్పుడు ఐశ్వర్యాలు అక్కర్లేదనిపిస్తుంది?
ఎప్పుడూ కావాలనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడూ లలితా సహస్రం చేసుకోవాలి. శాంకరి శ్రీకరి సాధ్వి శరత్చంద్ర నిభానన. ఆవిడే సాధ్వి. సాధ్వి అంటే మహాపతివ్రత. అమ్మవారు మహాపతివ్రత. అంతేకాదు సా అధ్వ సాధ్వ. అధ్వము అంటే మార్గము, మార్గములతో కూడి ఉన్నది. దానికి పుంలింగంలో సాధ్వ, స్త్రీలింగంలో సాధ్వి. చక్కని మార్గములు కలది సాధ్వి అంటే ఇదే అర్థం అండి. చక్కని మార్గములు అంటే సంప్రదాయ పద్ధతులు. అమ్మవారిని చేరుకోవడానికి ఏ ఏ సంప్రదాయ మార్గములు వేదం చెప్పిందో ఆ వేదము చెప్పే మార్గములకు అన్నిటికీ కూడా అవన్నీ మంచి మార్గములు. అందుకే సత్ సదా సాధ్వి, మంచి మార్గములన్నిటికీ గమ్యమైన తల్లి. ఏ మార్గంలో వెళ్ళినా ఆ తల్లినే చేరతాం. అంతేకాదు సాధ్వి అంటే వేదమాతట. మనం తరించడానికి అన్ని మార్గములు వేదమే చెప్పింది కనుక అన్ని మార్గములతో కూడిన వేదమాతకి సాధ్వి అని పేరు. వేదమాత తల్లి సాధ్వి, ఇది చెప్పబడుతున్నది. ఇంతవరకు శాంకరి శ్రీకరి సాధ్వి శరత్చంద్ర నిభారణ శాతోదరి శాంతిమతి. అక్కడితో భవానీ విద్య అయిపోయిందండి, శాంభవి విద్య. ఇక్కడ మనం గమనించుకోవాల్సిన అందమైన అంశములు భవానీ, శర్వాణి, శాంభవి, శాంకరి, ఇవన్నీ కూడా శివుని యొక్క శక్తి అని ప్రతిపాదన చేస్తూ వచ్చాయి. ఇదంతా ఉమా గౌరీ భవాని అని చెప్పబడే అమ్మయే లలితాదేవి. ఈ భవానీదేవిని ఆరాధిస్తే ఫలితాలు ఏమిటి? శర్మదాయిని, భక్త సౌభాగ్యదాయిని, భయాపహ, భవారణ్య కుఠారిక, శ్రీకరి, ఇవి దీని యొక్క ఫలితములు. కనుక ఇక్కడ కూడా భవానీ శాంభవి దేవి ఆరాధించవలసిన పద్ధతులు, ఆరాధిస్తే వచ్చే ఫలితాలు. ఎంతకంటే ఇంకేం ఫలితం కావాలండి? అందుకు ఈ భవానీ విద్యను ఆవిష్కరిస్తున్నారు. సాధ్వి వరకు వచ్చాం. ఆ సాధ్వికి నమస్కారం చేసుకుని ఇంకా 3 నామాలతో భవానీ విద్య అవుతుందో రేపు మనం చెప్పుకుందాం. శరత్చంద్ర నిభానన, శాతోదరి, శాంతిమతి. ఇదంతా కూడా ఉపాస్య బ్రహ్మము యొక్క నామములు. ఇలాగే గుర్తుపెట్టుకోండి, రేపు మనం ప్రారంభంలోకి మళ్ళీ అందుకోవచ్చు. ఉపాస్య బ్రహ్మము అంటే ఆ బ్రహ్మమును అమ్మా అని ఈ విధంగా ఉపాసిస్తే ఆ తల్లి మనకిచ్చే ఫలితములు ఇవన్నీ కూడా. ఇప్పటి వరకు ఉపాస్య బ్రహ్మం చెప్పబడింది, అనగా సగుణ బ్రహ్మము చెప్పబడింది. అమ్మవారు.